హాయ్ అండి, ఈరోజు fermented fruit juice ఎలా తయారు చేయాలో చెప్తాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. దీనికి కావలసినవి పండిపోయిన బనానాలు, అలాగే బెల్లం. మీరు ఒక కిలో బనానాస్కి ఒక కిలో బెల్లం తీసుకోండి. మీకు ఇక్కడ చూపించడానికి ఇలా తీసుకున్నాను. ఇదిగోండి, నా దగ్గర ఆల్రెడీ టూ కిలోస్ పండిపోయిన బనానాలు ఉన్నాయి. బాగా రైప్ అయిపోయినాయి, మీకు పనికిరావు అనుకున్నయే వీటి కోసం యూజ్ చేసుకోవచ్చు. మీకు మార్కెట్లో ఇలా పండిపోయినవి ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఊరికే ఖరాబ్ అవుతాయి. అవి మీరు పది ఇరవై రూపాయలు ఇస్తే వాళ్ళు ఇస్తారు. అలాంటివి యూజ్ చేసుకోవచ్చు. అలాగే రెండు కిలోలు బెల్లం. ఇలా బనానాలు కట్ చేసుకున్నాను. వీటిని తోలుతో సహా యూజ్ చేసుకోవచ్చు. అలాగే బెల్లం అనేది సన్నగా కొట్టాను. ఈ రెండింటిని కలిపి ఇప్పుడు ఫర్మెంటెడ్ చేయాలి. దీన్ని మిక్స్ చేయాలి. ఈ రెంటిని ఇలా వేసి కలపాలి. మనం చేత్తోనే కలపాలండి, చేతులకు తడి ఉండకూడదు. అలాగే మనం తీసుకున్న ప్లేటుకు కూడా తడి ఉండకూడదు. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది మన ప్లాంట్కి పూత కాత ఇవ్వడానికి బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చింది సమ్మర్ సీజన్ కాబట్టి మన ప్లాంట్స్కి మనం ఎలాగా డైలీ ఏదో ఒక డ్రింక్స్ తీసుకుంటామో అలాగే ప్లాంట్స్ కూడా ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. కాబట్టి ఇలాంటివి మనకి తక్కువ ధరలో దొరికేవి తీసుకొని చేసుకోవచ్చు. మీరు కొన్ని అరటిపళ్ళు ఉన్నాయనుకోండి, కొంచెమే బెల్లం తీసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇది నేను ఇంత ఈక్వల్గా టూ ఇంటూ టూ కిలోస్ చేసుకోవడం వల్ల ఇది మినిమం ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది. అందుకని బెల్లం ఎక్కువ తీసుకున్నాను. మీరు కొంచెమే క్వాంటిటీలో చేసుకొని తొందరగా వాడుకుంటానంటే కొంచెం బెల్లమైనా వేసుకోవచ్చండి. ఈ ఫర్మెంటెడ్ జ్యూస్కి తీయని పండ్లు ఏవైనా యూజ్ చేసుకోవచ్చండి. అరటి పళ్ళు కాకుండా సపోటాలు యూజ్ చేసుకోవచ్చు, అలాగే మామిడి పండ్లు యూజ్ చేసుకోవచ్చు, బొప్పాయి యూజ్ చేయొచ్చు. ఇలా మొత్తం ఇలా కలపాలి.
ఇదిగోండి, ఇలాగా మొత్తం మెత్తగా నలిపేయాలి. ఇలా నలిపేసిన దాన్ని మీరు ఒక ప్లాస్టిక్ కంటైనర్లో త్రీ బై ఫోర్త్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను ఈ కంటైనర్లో వేస్తున్నా ఈ కంటైనర్లో వేస్తున్నాను. ఇలా ఉన్నా కూడా మనం డైలీ తిప్పుతూ ఉంటే కరిగిపోతుందండి వన్ టూ డేస్లో. లావుగా ఉన్నా పర్లేదు. మీరు ఇది తిప్పేటప్పుడు ఓన్లీ వుడెన్ దాంతోనే తిప్పాలి, లేకపోతే ఒక కర్ర తీసుకోండి, లేకపోతే చెక్క దాంతో తీసుకోండి. అలా తీసుకొని దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా తయారైన మిశ్రమం పది రోజుల వరకు మనం తిప్పుతూ ఉన్నప్పుడు పది రోజుల నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు. అడుగుకి లిక్విడ్ అనేది కిందకు వస్తుంది. అప్పుడు ఆ లిక్విడ్ తీసుకొని మనం మొక్కల్లో సాయిల్లో అప్లై చేసుకోవచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, అరటిపళ్ళు బెల్లం కలిపింది ఇలా నేను రెండు డబ్బాల్లో పెట్టుకున్నాను. ఇది మనం ఇలా ప్లాస్టిక్ దాంతో డైలీ ఒకసారి తిప్పుతూ ఉంటే అది మంచిగా పర్మెంట్ అవుతుందండి. ఇలా ప్లాస్టిక్దే వాడాలండి. ఇది కూడా డబ్బాకి త్రీ బై ఫోర్త్ ఉండాలి, ఎందుకంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి కాబట్టి మనకి అది పోవడానికి వీలుగా ఉంటుంది. మరీ ఫుల్గా వేయకూడదు. ఇలా చెక్క దాంతో కానీ ప్లాస్టిక్ దాంతో కానీ దేనిలో ఒక దాంతో కలుపుకోవాలి. దీన్ని chohan q పద్ధతి అంటారండి. దీనిలో ఇది ఫ్రూట్స్తో చేసుకోవచ్చు, ఆకులతో చేసుకోవచ్చు, అలాగే మనం అల్లము వెల్లుల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఈ సమ్మర్కి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనకి మల్లెపూలు, విరజాజులు ఇవన్నీ వచ్చే సీజన్ కాబట్టి ఇది ఇవ్వడం వల్ల దీనిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేవి బాగా పూలు పూయడానికి అవకాశం ఉంటుంది. పది రోజుల తర్వాత ఇది మనం ప్లాంట్కి యూజ్ చేసుకోవచ్చు, స్ప్రే చేయొచ్చు, సాయిల్కి అప్లై చేసుకోవచ్చు. ఇది ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. నిల్వ ఉన్నప్పుడు మీకు పురుగులు రాకుండా ఉండాలంటే కొంచెం బెల్లం అదనంగా యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు ఎటువంటి పురుగులు రావు. తడి చేతులు పెట్టద్దు. అప్పుడే మీకు ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. Thank you. Thank you. Happy gardening.